నల దమయంతి కథ ఒకటి. కర్కోటకస్య నాగస్య దమయశ్చ నలస్య చ ఋతుపర్ణస్య రాజర్షే కీర్తనం కలినాశనం. అర్జునుడు అస్త్రప్రాప్తికై ఇంద్రలోకానికి వెళ్ళినప్పుడు పాండవులు కామికావనంలో నివసిస్తుండేవారు. రాజ్యం పోయినందుకు అర్జునుడు చెంతలేనందుకు వారు చాలా దుఃఖించుచుండిరి. ఒకనాడు పాండవులు ద్రౌపది రాజ్యం పోయిన విషయమును గురించి ముచ్చటించుకొనుచుండిరి. ధర్మనందనుడైన యుధిష్ఠిరుడు భీమసేనునకు విషయాలను తెలుపుచుండగా మహర్షి బృహదశ్వుడు తమ ఆశ్రమానికి విచ్చేయడం చూచాడు. ఆయన ఆగమనాన్ని గాంచి ధర్మరాజు ఎదురేగి స్వాగతించి ఆసనంపై కూర్చుండబెట్టెను. శాస్త్ర విధులను అనుసరించి పూజించెను. అనంతరం బృహదశ్వుడు విశ్రాంతి తీసుకొనుచుండగా ధర్మరాజు ఆ మహర్షికి తన కథ చెప్పుకోసాగాను. మహాత్మా, కౌరవులు కపట బుద్ధితో నన్ను పిలిచి మోసపూరితంగా నాతో ద్యూతమాడారు. వారి పాచికలు పారాయి. పాపమెరుగని నన్ను ఓడించి నా సర్వస్వాన్ని హరించారు. ఇంతేకాదు, నా ప్రాణప్రియమైన ద్రౌపదిని ఈడ్చి నిండు సభలో అవమానించారు. చివరకు మమ్మల్ని అడవుల పాలు చేశారు. ఓ మహర్షి, మీరే చెప్పండి, ఈ భూమి మీద నా వంటి భాగ్యహీనుడైన రాజు ఇంకెవరున్నారు? అయ్యా, నా వంటి దుఃఖితిని ఎక్కడైనా మీరు చూచారా లేక విన్నారా అని ధర్మరాజు తన హృదయగత బాధను వివరించాడు. మహర్షి బృహదశ్వుడు ఇలా చెప్పడం ప్రారంభించాడు. ధర్మరాజా, నా వంటి దుఃఖితుడు మరొకడున్నాడా అని నీవు అడగడం ఏమీ బాగాలేదు. ఎందుకంటే నేను నీకన్నా దుఃఖితుడైన మందభాగ్యుడైన రాజుని గురించి ఎరుగుదును. నాకు ఆ వృత్తాంతం బాగా తెలియను. నీకు ఆసక్తి ఉంటే ఆ వృత్తాంతమును వినిపించెదను అన్నాడు. తప్పక వినిపించండి అని ధర్మరాజు కోరాను. అప్పుడు మహర్షి బృహదశ్వుడు ఈ విధంగా చెప్పసాగాడు. దమయంతి స్వయంవరం వివాహం. ధర్మరాజా, నిషధ దేశంలో వీరసేనుని కొడుకు వలుడనే ఒక రాజు ఉండేవాడు. ఆయన మంచి గుణవంతుడు, పరమసుందరుడు, సత్యవాది, ఇంద్రియాల్ని గెలిచినవాడు, సర్వప్రియుడు, వేదజ్ఞాన సంపన్నుడు, అదేవిధంగా బ్రాహ్మణ భక్తుడు, బలమైన గొప్ప సైన్యం ఉన్నవాడు. సైనికులందరూ యుద్ధ విద్యల్లో సర్వసమర్థులు. ఆయన చెప్పుకోదగ్గ వీరుడు, యుద్ధ నిపుణుడు, ఉదారుడు, ఎంతో పరాక్రమం ఉన్నవాడు, కానీ ద్యూత వ్యసనము కలవాడు. నలమహారాజున్న కాలంలోనే భీముడనే పేరుగల రాజు విదర్భ రాజ్యాన్ని పాలించేవాడు. ఆయన కూడా నలునితో నలునితో సమానమైన వాడే తప్ప తక్కువ వాడు కాదు. నలుడంత సర్వగుణ సంపన్నుడు, పరాక్రమశాలి అని పేర్కొన్న పేరున్నవాడు. ఆయన దమన ఋషిని ప్రసన్నం చేసుకొని ఆయన ఇచ్చిన వరం కారణంగా నలుగురు సంతానాన్ని పొందాడు. అందులో ముగ్గురు మగపిల్లలు, ఒక అమ్మాయి. దముడు, దాంతడు, దమనుడు అనేవి ఆ ముగ్గురు మగపిల్లల పేర్లు. కాగా అమ్మాయి పేరు దమయంతి. దమయంతి సామాన్యురాలు కాదు, సాక్షాత్తు లక్ష్మీదేవితో సమానురాలైన రూపవతి. ఆమె విశాల నేత్రములు కలిగి దేవతల్లోనూ యక్షుల్లోనూ కూడా అంత అందమైన వారు లేరన్నట్లు ఉండేది. అందువల్లనే ఆ కాలంలో విదర్భ దేశం నుండి నిషధ దేశం వచ్చిన వారంతా నలుని ముందు దమయంతి అందచందాలను, గుణగణాలను పూసగుచ్చినట్టు చెప్పేవారు. అదేవిధంగా నిషధ దేశం నుండి విదర్భ దేశానికి వెళ్ళిన వారు దమయంతి ముందు నలమహారాజు యొక్క అందచందాలను, గుణగణాలను అలాగే వివరించేవారు. ఆయన పవిత్ర చరిత్రను కూడా దమయంతికి తెలియజెప్పేవారు. నల దమయంతుల మధ్య పరస్పర అనురాగాలు అనేవి అంకురించాయి. ఒకరోజు నలమహారాజు తన భవనంలోని ఉద్యానవనంలో కొన్ని హంసలను చూశాడు. అందులో ఒక హంసను పట్టుకోగా హంస ఇలా చెప్పసాగింది. మీరు నన్ను వదిలేస్తే మేమంతా దమయంతి చెంతకు వెళ్ళి మీ గుణగణాలను వర్ణించి మరీ చెప్తాము. ఆ చెప్పడంలోనూ మిమ్మల్ని ఆమె తప్పక వరించే విధంగా చెప్పగలము అన్నది. అది విని నలుడు హంసను వదిలేశాడు. ఆ హంసలన్నీ రివ్వున ఎగిరి విదర్భ దేశానికి వెళ్ళాయి. ఆ వెంటనే దమయంతి చెంత ప్రత్యక్షమయ్యాయి. దమయంతి ఆ హంసల్ని చూచి చూడగానే ఎంతో ప్రసన్నురాలైంది. వాటిని పట్టుకోవడానికి పరిగెత్తుతూ వెళ్ళింది. దమయంతి ఏ హంస అయితే పట్టుకోవడానికి వెళ్ళిందో ఆ హంస, ఓ దమయంతి, నిషధ దేశంలో నలుడనే రాజున్నాడు. ఆయన అశ్విని కుమారుడు అంటే అందగాడు. మానవుల్లో అతని వంటి అందచందాలు గలవాడు మరొక్కడు లేడు. ఆయన మూర్తీభవించిన మన్మధుడు మన్మధుడు నీవే కనుక అంతటి గొప్ప వ్యక్తికి భార్యవైతే నీ జన్మ, నీ సౌందర్యం సార్థకములవుతాయి. దేవతలను, గంధర్వులను, మనుషులను, నాగజాతి వారిని, రాక్షసులను మేమందరినో తిరిగి తిరిగి చూచాము. కానీ నలునితో సమానముడైన అందగాన్ని మాత్రము ఎక్కడా చూడలేదు. నువ్వు స్త్రీలలో రత్నానివి, అతడు పురుషుల్లో భూషణము వంటివాడు. మీ ఇద్దరి జంట అపూర్వమైనది అని పలికింది. అప్పుడు దమయంతి హంస, ఇవే మాటలు నీవు నలునితో కూడా చెప్పాలి సుమా అంది. ఆ హంస నిషధ దేశానికి తిరిగి వెళ్ళి దమయంతి సందేశాన్ని నలునికి తెలిపింది. హంసనోట నలమహారాజు కీర్తి ప్రఖ్యాతులు విన్న దమయంతి ఆయనను గాఢం గాఢంగా ప్రేమించసాగింది. ఇక రాత్రి పగలు ఆమెకు నలమహారాజు జాస వినా మరొకటి లేదు. నలునిపై రక్తి ఆసక్తి కూడా పెరిగిపోయినవి. నలుని మనన ధ్యానాదులలో ఆమె శరీరం శుష్కించిపోతుంది. ఇప్పుడు ఆమె నలుని ప్రేమకు వివసురాలైనది. దమయంతి చెలికత్తెలు ఆమె మనోభావాలు గ్రహించిన వారే విదర్భ మహారాజుతో మీ కుమార్తె అస్వస్థురాలైనది అని తెలిపారు. భీమరాజు తన పుత్రిక గురించి చాలా విచారించాడు. చివరికి నా పుత్రిక వివాహయోగ్యురాలై ఉంది. ఇందువలన వెంటనే స్వయంవరం ఏర్పాటు చేయాలని నిర్ణయించుకున్నాడు. స్వయంవర ఆహ్వాన పత్రికలు రాజులందరికీ పంపాడు. స్వయంవరంలో మా అమ్మాయిని పొంది నా వాంఛితాన్ని సఫలం చేయండి అని ఆ పత్రికల్లో పేర్కొన్నాడు. దేశ దేశాల రాజులు ఏనుగులపై, గుర్రాలపై, రథాలపై మనోరథ సాఫల్యాలను వాంఛిస్తూ భూదేవి అదిరిపోయేలా విదర్భకు విచ్చేశారు. భీం మహారాజు స్వాగత సత్కారాలతో వారిని ఆదరించాడు. దేవర్షి నారద పర్వతుల ద్వారా దమయంతి స్వయంవరం సమాచారం దేవతలకు సైతం తెలిసింది. ఇంద్రాదులైన లోకపాలురు సపరివార పరంగా వాహన సమేతంగా విదర్భ దేశానికి పయనమయ్యారు. ముందు నుండి దమయంతిపై ఆసక్తి అనురాగాలు కల నలుడు కూడా విదర్భకు స్వయంవర ఫలగామి వచ్చాడు. దేవతలు స్వర్గలోకము నుండి భూలోకానికి దిగే సమయంలో మన్మధు వలె విలసిల్లుచున్న నలుడు దమయంతి సమా స్వయంవరానికి వెళ్తుండటం చూశారు. లోకోత్తరమైన రూపంతో సూర్యకాంతి వలె దగదగలతో మెరిసిపోయే నలుని సౌందర్య సంపదకు ఆ దేవతలు ఆశ్చర్యచకితులయ్యారు. ఇంద్రాదులు తమ విమానాలను ఆకాశంలోనే ఆపి కిందకు దిగి నలునితో అన్నారు, నలరాజేంద్ర, మీరు గొప్ప సత్యవ్రతులు. మీరు మాకు సహాయపడే దూతగా ఉండండి అని.
పెద్దల ఎడ భక్తి ప్రవృత్తులు గల నలమహారాజు, సరే, నేను దూతగా అవుతానని ప్రతిజ్ఞ చేస్తున్నాను అంటూ, మీరెవరు, నేను మీకు దూతగా ఏమి పని చేయవలసి ఉంది అని వారిని ప్రశ్నించాడు. అప్పుడు ఇంద్రుడు, మేము దేవతలము, నేను ఇంద్రుణ్ణి, వీరు అగ్ని యమ వరుణులు, మేము దమయంతి కొరకు వెడుతూ ఇక్కడికి వచ్చాము. మీరు మా దూతగా దమయంతి వద్దకు వెళ్ళండి. ఇంద్రుడు, అగ్ని, వరుణుడు, యముడు అనే దేవతలు నిన్ను వివాహమాడగోరి వచ్చారు. వారిలో నీకు నచ్చిన ఒకరిని పతిగా స్వీకరించాలని మీరు దమయంతికి చెప్పాలి అన్నాడు ఇంద్రుడు. నల దమయంతి కథ ఒకటి సంపూర్ణము. రెండవ కథలో మళ్ళీ కలుసుకుందాము.